నా పేరు విజయలక్ష్మి. నా భర్త పేరు గోపాలరాజు. ఆయన art, dance, folk dance, painting, పాట అన్నిట్లో ఉండే ఆయన. ఒక దాంట్లో లేడు, ఒకది చేయరాదు అనేది లేకుండా అన్ని కళలలో అందరూ నెహ్రూ కాడి నుంచి ఇందిరాగాంధీ, నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, జగజ్జీవన్ రామ్, ఈయన రాష్ట్రపతి వివి గిరి, జైల్ సింగ్, సర్వపల్లి రాధాకృష్ణ, లాల్ బహదూర్ శాస్త్రి, అందరితోటి మంచి గొప్పవాడు, మంచి ఆర్టిస్టు, అన్ని కళలు ప్రతిదానికి రావాలి అని పిలిచేది. ఢిల్లీకి ప్రోగ్రాంలు చేయాలి. పివి నరసింహారావు అనేది ధర్మసాగరం అట్లా మా దగ్గరనే. ఆయన ఇంటికి కూడా తీసుకుపోయేది. నేను మా అమ్మగారు ఊళ్ళే ధూళిమిట్ట అని ఓ చాలా కష్టపడేటోడు. ఈ పిల్లలు చిన్నప్పుడైతే రాత్రి 2 గంటలకు వచ్చి డాన్స్ చేసి అదంతా కొబ్బరి నూనె రాసుకొని తుడుచుకొని గిన్నెతోని నీళ్ళు కాగబెట్టుకు స్నానం చేసుకున్నాం. ఇక నాకు చిన్న పిల్లలు, ఇక లేపకపోయేది. లేపిన నాకు ఐదుగురు, లలిత, నటరాజు, సంధ్య, రాఘవరాజు, సురేఖ. నటరాజుకు కూడా అట్లనే నాన్న బాటలోనే నడిచిండు, చెప్పింది విన్నారు, అన్ని పనులు వచ్చినాయి వాళ్ళకు కూడా. ఉన్నంత దాంట్లోనే మంచిగా సౌమ్యంగా బ్రతికారు. ఇట్లా నాకు సంతోషం అనిపిస్తుంది. నా పిల్లలు బాగుండాలి, వాళ్ళ సంతోషంగా ఇవన్నీ వాళ్ళ నాన్నయ్యే వచ్చినాయి అని ఊరికే అనుకుంటా అంతే. ఇక ఇప్పుడు ఎవరిది వాడు చిన్నోడిది కూడా అంతే, రాఘవరాజు కూడా అంతే. వానికి కూడా డాన్సు, కళ, పెయింటింగ్ అన్నీ అబ్బినాయి వాని అందరికీ. అట్లనే ఆడపిల్లలకు కూడా వచ్చినాయి అట్లా. నారాయణ రెడ్డి నేను 4th class నుంచి క్లాస్మేట్ ఇద్దరు. డాన్సు చేయించడానికి, నేర్పించడానికని ఎంతో కష్టపడి కృషి చేసి ఈ హాలు కట్టించుకున్నాను. తనకు వచ్చినవి అన్ని గొప్పతనం, అన్ని ప్రైజులు, అన్ని సర్టిఫికెట్లు అన్నీ ఇంట్లో పెట్టి. కరీంనగర్ అంటే మా అత్త మామ పేరు వెంకటరామరాజు, మామ పేరు, అత్త పేరు భూదేవి, టీచరు. మా మామగారు కూడా టీచర్ ఉండే. ఆయన కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలకు చెప్పిండు ఆయన. మా మామగారు మంచిగా చూసుకునేది. అప్పుడు పెద్ద చిన్నదాన్ని మంచిగా చూసుకునేది ఎక్కువ. ఇక్కడికి వచ్చి మా నాన్నగారి పేరు నారాయణరాజు, మా అమ్మ లక్ష్మీదేవి. వరంగల్ జిల్లాలో దేవనూరులో ఉండేది. మా నాన్న వ్యవసాయమే ఫస్ట్, వ్యవసాయమే చేయించేది. అట్లా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది. హైదరాబాదు, వరంగల్ కోర్టుకు పోయేది. స్వాతంత్రం వచ్చింది, అప్పుడు మా నాన్నగారు చనిపోయిండు. ఈ వరంగల్ గొప్పతనం ఏమున్నది, అన్నీ అన్ని కలర్లు అబ్బినాయి. అందరికి అందరూ ఆడ మంచిగా ఉన్నారు. మా అన్నగారు కూడా అక్కడనే వరంగల్లో ప్రొఫెసర్ ఉండే, బిరుదరాజు రామరాజు గారు అని అక్కడ పెద్ద పేరు ఉండే. ఇక్కడ కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చేసిండు బిరుదరాజు రామరాజు గారు. మన్మరాలు మన్మరాలు మంచిగా ఉన్నారు. మంచిగా ఉండాలని కోరుతా. భద్రకాళి గుడి చూసినాం, చెరువు, రామప్ప టెంపుల్ అవన్నీ మంచి ఎంత ప్రసిద్ధిగాంచినాయి అవి. ఓ ఎక్కడెక్కడోళ్ళు ఫారినర్స్ వచ్చి కూడా ఫోటోలు తీసుకొని చూసి తిరిగిపోతూ ఉంటారు. అప్పుడు ఎట్లుండే బిడ్డ, ఇట్లాగా అబ్బో నాకు సామ్రాజ్యమే వేరు, ఆ మనుషులే వేరు, మనుషులు బ్రతకడమే వేరు, నడవడిక వేరు, అంతా వేరే. ఎప్పటికీ ప్రోగ్రాంల జాసనే ఆయన. ఏం చేయాలి, ఒక్క నిమిషం కాలుంటే ఏం చేయాలి, ఏదన్నా దించాలి, ఏదన్నా చేయాలి, ఏది చదవాలి. పోగులు వాటి ఆర్నమెంట్స్ కూడా తనే తయారు చేసి చూపించేది చేసేటోళ్ళకు. పాటకార్లు, పూసలు, తీగలు చుట్టరు చుట్టరు కొనుక్కొచ్చి పెట్టుకుని జానపదాలు ఎక్కువ అన్ని వేషాలు వేసిండ. నాకు నా పిల్లలే గిఫ్ట్, నా పిల్లలు గిఫ్ట్ నాకు. మా అన్నలు బాగా సంతోషపడేది, అబ్బా మా చెల్లెకి ఏం లేకున్నా సరే మంచి భర్త దొరికి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాడు. మా అన్నలు అయితే అట్లా అబ్బా ఏం లేకున్నా సరే అబ్బా ఎంత మంచి భర్త దొరికిండే నీకు నిజంగా. ఒకళ్ళు మళ్ళా కాళ్ళు కడిగిండు మా పెద్దన్న గారే, మా నాన్న లేడు కదా, మా వదినే అన్ననే కాళ్ళు కడిగి పెళ్ళి చేసిండ్రు. అన్నీ ఇప్పటి వరకు మంచిగా జరిగింది. నాకు సంతోషం మనుషుల్ని చెప్పుకోలేకపోయింది. ఇందిరాగాంధీని కలిసిన, జైల్ సింగ్, సర్వపల్లి రాధాకృష్ణని కలిసిన, రాజేంద్ర ప్రసాద్ని కలిసి, లాల్ బహదూర్ శాస్త్రిని కలిసిన, ఈ భార్యన నెహ్రూ అయితే ఫోటోలు తీసి పెట్టుకున్నాడు. ఫోటోలు మరీ మరీ దావత్ ఇచ్చి అదే తేనె ఇంటికి పిలుస్తారు కదా, అప్పుడు తెలియదు కదా ఇంతగానం ఉన్నా బయట పెట్టేది కాదు కదా. అవును, నాకు కూడా మనసులో సంతోషం అనిపించింది. అట్లనే మా వాళ్ళు కూడా అంత సంతోషపడేది, ఏం లేకున్నా చాలు మంచి భర్త దొరికి. ఏదంటే వాళ్ళని అప్పుడే ఇట్లా ప్రతి మనిషి నువ్వు కనబడ్డావు నిలబడ్డావు అనుకో, ఇట్లనే పెయింటింగ్ బొమ్మ పెన్ను జేబులో నుంచి తీసి ఓ తెల్ల పేపర్ దించి ఇగో మీరు ఇట్లా ఉన్నారు సార్ అని ఇందిరాగాంధీ కూడా చేసింటారు. నెహ్రూ, ఇందిరాగాంధీ ఎంత సంతోషపడ్డారు అబ్బో చూస్తే, అంత సంతోషంగా ఉండేది. పిల్లల్ని విడిచిపెట్టి మా అత్తగారి మీద, ఆయనకు కూడా తల్లి లేదు, చిన్నప్పుడు 7 ఏళ్ళ వయసులోనే తల్లి చచ్చి కష్టపడి సాధించుకున్నాడు. ఇంత అది చేసుడు పగలేదు రాత్రి లేదు, ఉరకాలే, ఫోన్లు ఎక్కడి, ఫోన్లు కూడా లేవు అప్పుడు. అది అవసరం ఉన్నది తెచ్చేది ఏదన్నా. బతుకమ్మ ఢిల్లీలో కూడా నేను బతుకమ్మ బోనం ఎత్తుకున్నా ఢిల్లీలో నేను కూడా పిల్లలతోటి లాల్ కిలా దాకా పోయినా ట్రాలీ మీద బోనం ఎత్తుకొని సంతోషం.